ఆటో పరిశ్రమలో ఇప్పుడు ఈవీ హవా నడుస్తోంది. ఎలక్ట్రిక్ వాహనాల రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలన్నీ ముందుకొస్తున్నాయి. బయట పెట్టుబడులు పెట్టొద్దని అటు చైనా తమ దేశ కార్ల తయారీదారులకు సూచించింది. ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించిన సాంకేతికత దేశంలోనే ఉండాలని చైనా చెబుతోంది. అయితే చైనా కంపెనీలు టారిఫ్లను ఎగవేసేందుకు ప్రపంచవ్యాప్తంగా కార్ల ఫ్యాక్టరీలను నిర్మిస్తున్నాయి. మీడియా నివేదికల ప్రకారం నాక్డౌన్ కిట్లను ఎగుమతి చేయడానికి చైనా అన్ని ఆటో తయారీదారులను ప్రోత్సహిస్తోంది. అన్ని వాహనాల ప్రధాన భాగాలను చైనాలో తయారు చేయాలని, ఆపై వాటిని ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఉన్న ఫ్యాక్టరీల్లో అసెంబుల్ చేయాలని బీజింగ్ చెబుతోంది. ఇది చైనా కంపెనీలను సుంకాల నుంచి కాపాడుతుంది. చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ జూలైలో డజన్కు పైగా ఆటో తయారీదారులతో సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో భారతదేశంలో పెట్టుబడులు పెట్టొద్దని వాహన తయారీదారులకు వాణిజ్య మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. అయితే దీనికి కారణాలను మాత్రం వెల్లడించలేదు. ఈవీ పరిశ్రమకు సంబంధించిన ప్రమాదాలను నివారించడానికి చైనా ఈ ఉత్తర్వులను జారీ చేసి ఉండొచ్చు. అనేక చైనా కంపెనీలు విదేశాల్లో పెట్టుబడులు పెట్టేందుకు బ్లూ ప్రింట్ను సిద్ధం చేస్తున్న టైంలో బీజింగ్ ఈ నిర్ణయం తీసుకుంది. Chinese company BYD, Chery automobile వంటి కంపెనీలు థాయిలాండ్, స్పెయిన్, హంగేరీలలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమవుతున్నాయి. అయితే ఇప్పుడు చైనా కొత్త నిర్ణయం ఆటోమొబైల్ రంగంలో ప్రకంపనలు సృష్టించింది. దీనిపై చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ ఇంకా స్పందించలేదు.